అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉంటే మేలు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక కొయ్య తవ్వుతారు. మీరు మీ యొక్క అభ్యున్నతి గురించి ఎవరితో కూడా తెలియజేయకండి. డబ్బు సంపాదించే విషయంలో కూడా మీరు ఎవరితో మాట్లాడకుండా ఉంటేనే మేలు. అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులను మీరు ఈరోజు కలవడం జరుగుతుంది. భాగస్వామి మరియు కుటుంబ సభ్యుల ఈ విషయాలను చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వారితో మాట్లాడేటప్పుడు ఈరోజు కోపాన్ని నియంత్రించుకోవాలి. మీ ప్రవర్తనను లోతుగా పరిగణలోనికి తీసుకోవడం ద్వారా భౌతిక మరి విషయాలు తెలుస్తాయి. సమస్యలు చిన్నవైనా సరే పెద్ద రూపాన్ని ఈరోజు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి సమయం ఇది. అవాంఛిత రచనలు వదిలించుకోవడం కూడా జరుగుతుంది. డబ్బు రాక బాగానే ఉంటుంది. మీకు ప్రయాణంలో వెళ్ళడానికి అవకాశం కూడా లభిస్తుంది. మరియు కుటుంబం నుండి మద్దతు కూడా అందుతుంది. వ్యాపారాల్లో కొనసాగింపు కూడా ఉంటుంది. ఉద్యోగంలో ఉద్రిక్తత ఉండవచ్చును. ఉపాధ్యాయుల ప్రవర్తన విద్యార్థులకు ఈరోజు కాస్త సాధారణంగానే కనిపిస్తుంది. వైవాహిక జీవితంలో మరి సంతృప్తి అనేది ఈరోజు పొందడం జరుగుతుంది. కొంతమంది ప్రముఖులను కలుసుకోవడం ద్వారా ఒక విషయం తెలవడం జరుగుతుంది. దానివల్ల ప్రయోజనం పొందుతారు. మీరు మీ జీవితాన్ని సానుకూల రీతిలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయడం ద్వారా మేలు కలుగుతుంది. మానసిక విశ్రాంతి కోసము యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయడం ద్వారా మేలు కలుగుతుంది. మరియు మీరు దేవాలయాలను సందర్శించడం ద్వారా మీకు మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఏకాంతంలో సమయం గడపండి. దేవాలయంలో మీకు మీ యొక్క ఇష్టదేవత అనుగ్రహం లభించే అవకాశాలు కూడా మరి గ్రహచలనం రీత్యా ఈరోజు మీకు కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు ఇద్దరు పేదలకు, ఎవరైనా సరే పేదలకు అన్నదానం చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి మనోవేదన దూరం అయిపోతుంది, మనశ్శాంతి కలుగుతుంది. మరియు వారి కడుపు ఏ విధంగా అయితే మీరు నింపుతున్నారో దేవుడు మీకు కూడా ఆ విధముగానే అన్ని విధాలుగా సంతృప్తి కలిగేలాగా మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈరోజు లక్కీ సంఖ్య 31 మరియు లక్కీ కలర్ అయితే బంగారు. ఇక ఈరోజు పరిహారంలో చూసినట్లయితే కనుక మరి ఈరోజు పరిహారంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు సుబ్రహ్మణ్యేశ్వరిని మీరు పూజించిన తర్వాత సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.